ఎవ్రీ ఇయర్ డిసెంబర్ 31 తర్వాత ప్రతి ఒక్కరు మార్చేసే ఒక ఐటెం ఉంటుందండి, అదేనండి క్యాలెండర్. సో ఇది ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలి అనుకున్నా చాలా బాగుంటుంది. ప్లస్ మన ఇంట్లోకి కూడా మనం తీసుకుంటాం కాబట్టి సంవత్సరం పాటు మన ఇంట్లో ఉండేటువంటి ఐటెం కొంచెం డిఫరెంట్గా కస్టమైజ్డ్ ఐటెం ఉంటే ఎంత బాగుంటుంది. అందుకని నేనైతే ఈ క్యాలెండర్ కస్టమైజ్ చేయించాను గిఫ్ట్ గివర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. సో లాస్ట్ ఇయర్ ప్రతి నెలలో మేము చేసిన మెమరీస్ అన్నీ కూడా ఆ నెలలో పెట్టించాను. జనవరిలో ఇమేజ్ జనవరిలో, ఫెబ్లో ఇమేజ్ ఫెబ్లో అలా పెట్టించుకున్నాను అనమాట. సూపర్గా వచ్చింది, చాలా చాలా తక్కువ బడ్జెట్లో వచ్చిందండి. దాంతోపాటు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి పిగ్గీ బ్యాంక్ మనీ బాక్స్ అంటారు కదా, ఇది కూడా తీసుకున్నాను. సో దీంట్లో మనం 1 ల్యాక్ రూపీస్ సేవ్ చేసుకోవచ్చు, ఇంకెక్కువ కూడా సేవ్ చేసుకోవచ్చు. బట్ 1 ల్యాక్ అనేది టార్గెట్ లాగా పెట్టుకోవచ్చు అనమాట మనం. ఈ మనీ బాక్స్ కూడా కస్టమైజ్డ్ అండి. దీంట్లో వన్ సైడ్ ఇమేజ్ పట్టించుకోవచ్చు, వన్ సైడ్ మన నేమ్తో వస్తుంది. సో నేను టార్గెట్ 1 ల్యాక్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ ఫస్ట్ మా హస్బెండ్ దగ్గర నుంచి ఒక 500 తీసుకొని అందులో వేసేసాను అనమాట. అండ్ ఇది రీయూజబుల్ అండి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఈ స్క్రూస్ ఓపెన్ చేసేసి మనీ తీసుకొని మళ్ళీ క్లోజ్ చేసుకుంటే మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు.